హాయ్ అండి, welcome to Bhanamma kaburlu. నా యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి జూపూడి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. చిర్రావూరు గారు ప్రత్యేకంగా ఆ రోజున హోమాలు ఇవన్నీ చేపిస్తున్నారనమాట నాగదేవతలకి. సో ఈ వ్లాగ్ కవర్ చేయడానికి అక్కడ జరిగేటువంటి హోమాలు, పూజలు అవన్నీ చూపిద్దామని మేమైతే సరదాగా విజయవాడ అయితే బయలుదేరుతున్నామండి. సో మార్నింగ్ నుంచి ఒకటే రెయిన్. ఇదే రోజున విజయవాడ వరదలన్నీ ముంచెత్తి నిజంగా చాలా అదృష్టం అనమాట మాకు. మేము ఎలా వచ్చామో మాకే తెలియదు. ఈ వర్షం ఎంత దారుణంగా ఉంటుంది, ఇలాగా విజయవాడ మొత్తం వరదలు అవి వచ్చి అని మేము అసలు ఊహించలేదండి. ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత ఈ జూపూడి అండి, జూపూడి వెంకటేశ్వర స్వామి దేవాలయం. సో వాతావరణం ఎలా ఉంది కనుక ఈరోజు జరగాల్సిన హోమం క్యాన్సిల్ అయ్యిందండి. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. గుడికైతే వచ్చేసామండి. చూసారా వర్షం, ఈ వర్షం కారణంగా చాలామంది భక్తుల్ని చిర్రావూరు గారు రాకండమ్మా ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదా అని చెప్పేసి హోమాలకని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెనక్కి పంపడం జరిగింది. గుడికైతే వచ్చేసామండి. ఇదే కళ్యాణ మండపం, పద్మావతి గోదాదేవి కళ్యాణ మండపం, జూపూడి హైవే పక్కనే ఉంటుందండి.
వర్షం కారణంగా చాలామంది భక్తులు రాలేకపోయారండి. కానీ మేము ఏంటంటే స్వామివారిని చూడాలి, దర్శనం చేసుకోవాలి అనుకుని ఫైనల్గా గుడికైతే వచ్చేసామండి. వెంకటేశ్వర స్వామి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, మానసిక ప్రశాంతత లేకపోయినా ఈయన గుళ్ళోకి వచ్చి మనం ప్రశాంతంగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం మన బాధ చెప్పుకొని ఈయన దర్శనం చేసుకుంటే నాకైతే చాలా రిలీఫ్గా ఉంటుందండి. నిజంగానే మానసిక ప్రశాంతత ఎక్కడా దొరకదండి మనకి. మనకి మనసుకు నచ్చినటువంటి దేవాలయంలో మనం కూర్చొని మనస వాచ కర్మణ మనం దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి మనకి ధైర్యాన్ని ఇస్తాడని నేనైతే అది ఖచ్చితంగా నమ్ముతాను. నేను వెంకటేశ్వర స్వామి ఈరోజు కృష్ణ అవతారంలో ఉన్నారు.
మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, మనల్ని అందరినీ కూడా చల్లగా చూడాలండి ఆ భగవంతుడు. మనసులో ఒక కోరిక కోరుకుని స్వామివారికి మనకు తోచినంత ముడుపు కట్టుకుని 7 ప్రదక్షిణాలు చేసి, స్వామి మాకు ఈ కష్టం వచ్చింది లేదా మేము ఈ కోరిక కోరుకున్నాం అని చెప్పి ఏదైనా కోరిక కోరుకుని ముడుపు కట్టుకుని ఆ ముడుపు సమర్పించుకుంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. ఆ మహత్యం మన జూపూడి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే ఉందండి.
స్వామివారికి అలాగే మనసులో కోరిక కోరుకుని ముడుపు కట్టుకుని మనం సమర్పించుకొని ప్రదక్షిణాలు చేసి, వర్షం ఫుల్ వర్షం వస్తుంది అయినా కానీ మేము అలాగే మా బాబు చైతు మేము వర్షంలోనే స్వామివారు ఎక్కడుంటే అక్కడ మాతో ఉన్నట్టే, మాకు తోడుగా ఉన్నట్టే అనుకుని ఆ హోమాలు ఎలాగ చేయలేకపోయామని చెప్పి కనీసం ఇలాగా ఈ అఖండ దీపంలో మేము నూనె వేసి దేవుడిని మేము పూజించడం జరిగిందండి. చిరావూరు గారు అయితే పైన ఉన్నారు. ఆయన కోసం అయితే మేము ఆ పక్కనే కళ్యాణ మండపంలో ఉన్న చిరావూరు గారి దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. గురువుగారు అయితే రెడీగా ఉన్నారు కొరడా పట్టుకుని. సో ఈ కొరడా వల్ల ఏంటంటే మన ఒంటి మీద ఏదైనా సరే నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటే అది ఖచ్చితంగా పోతుందని ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం. సో మాకు అలా కొరడా దెబ్బ తినడం మాకు ఏంటంటే ఒంటి మీద ఏదైనా గాలి లాంటివి ఏమైనా ఉన్నా పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోయి మనకి పాజిటివ్గా మనకి ఇదవుతుందన్నమాట.
శ్రీధర శ్రీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. చేసుకోమన్నారు. నీళ్ళు వాసన వచ్చేసింది. వాసన ఒకసారి ఎడమవైపు లెఫ్ట్ సైడ్ ఉత్తిష్టంతో ఏతే భూమికారకాः తే తేషామతిర్వందే శ్రీ పరమేశ్వర శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోः మధ్యప్రదేశే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే సమస్త దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభావ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే శనిత్రయోదశి మహాపర్వణి పుణ్యకాలే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే చిత్తానక్షత్రే జాతస్య సకల శ్రేయః భవతు సిద్ధ్యర్థం మనోవాంఛన సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖ్యే అధికారద్వారే అధికారముఖ్యే వశీకరణ సంమోహన సకల దృష్టి నరపీడ నరఘోష నరశాప నివారణ సిద్ధ్యర్థం సకల శ్రేయః సిద్ధ్యర్థం వాస్తుదోష శల్యదోష దృష్టి దోషాది సకల దోష పరిహార జన్మాంశ నామాంశ జన్మనక్షత్రవశాత్ నామనక్షత్రవశాత్ గోచారవశాత్ గోలగ్రవశాత్ అష్టగ్రహవశాత్ అర్ఘగ్రహవశాత్ నవగ్రహవశాత్ పంచగ్రహవశాత్ ఏ ఏ గ్రహాः అరిష్టస్థానేషు స్థితాः తేషాం గ్రహాణాం ఆకృతితా సిద్ధ్యర్థం చిత్తానక్షత్ర సర్వచింతా నివారణ ద్వారా సకల శ్రేయః సిద్ధ్యర్థం మనోవాంఛిత ఫల సిద్ధి సిద్ధ్యర్థం శుభమమః సకల శ్రేయః అభివృద్ధి సిద్ధ్యర్థం సకల రుణబాధ నివారణ సిద్ధ్యర్థం మనోవాంఛిత ఫల సిద్ధ్యర్థం ధన పూర్వక సకల దోష పీడ పరిహార ద్వారా మనశ్చాంచల్య నివారణ సిద్ధ్యర్థం. నమస్కారం చేసుకుని గణపతి దండం పెట్టుకో. అక్కడి నుంచే దేవతానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అది బయటికి ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం దేవతానుగ్రహ కటాక్ష చింతామణి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం సకల చింతా నివారణ సిద్ధ్యర్థం యజమానస్య సకల ధన ఆగమన సిద్ధ్యర్థం రుణబాధ నివారణ సిద్ధ్యర్థం సకల దృష్టిదోషాది సకల దోష నివారణ ద్వారా జన్మాంశవశాత్ నామాంశవశాత్ జన్మ నక్షత్ర నామ నక్షత్ర గోచార గోలగ్నవశాత్ సకల దోష పీడ పరిహార సిద్ధిరస్తు. పితేవ పుత్రాభిరక్షతాదివం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల మనశ్చాంచల్య నివారణ సిద్ధిరస్తు, రుణబాధ నివారణ సిద్ధిరస్తు, ధనపూర్వక సకల సమస్య నివారణ సిద్ధిరస్తు, ధన ఆగమన సిద్ధిరస్తు.
రండి గురువుగారు,
రికార్డులో పెట్టావు నువ్వు వీడియో
వీడియో కూడా
ఇలా పెట్టు.
అక్కడ కెమెరా మీద క్లిక్ చేస్తే ఫోటో కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఉందా? నువ్వు లేవుగా.
పైన పైన దాని వస్తుంది.
ఎందులో?
ఉందండి, తను వస్తుందండి.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ అతః శాంతిం ప్రయచ్చ మే.
గురువుగారితో సెల్ఫీలు తీసుకున్నాం, వీడియోలు తీసేసుకున్నాం. చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా అన్నదానం అయితే చేశారండి. సో చాలా బాగున్నాయి వంటలు కూడా. సో అసలు చాలా క్రౌడ్ ఎక్కువ ఉండాలండి. వర్షం కారణంగా పాపం చిరావురుగా చాలామంది భక్తుల్ని అట్నుంచి అటే వెళ్ళిపోండి అమ్మ, రాకండి, వాతావరణం బయట ఏం బాగాలేదన్నారు. మేము రావడం కారులో కనుక మాకేమో అంత ఇబ్బంది అనిపించలేదు. వచ్చినప్పుడు వర్షం ఒకటే వర్షంలో ఇబ్బంది పడ్డాం ప్రయాణం చేసినప్పుడు. బట్ ఏంటంటే చాలామంది బస్సు కూడా వచ్చారండి ఇక్కడ హోమాలు అవి జరుగుతున్నాయని చెప్పి. మాకు తెలియదు కదా విజయవాడలో ఇంత దారుణంగా ఇలా వరదలు అవి వస్తాయి, ఇంత ముంచెత్తేస్తుంది వాన అని చెప్పి. సో కొన్ని క్లిప్స్ అయితే మేము క్యాప్చర్ చేసాము ఆ రోజున, అవన్నీ కూడా నేను ఇందులో పెడతాను చూడండి. ఇంత వర్షంలో రావడం అయితే మేము చాలా సేఫ్గానే వచ్చామండి. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు మేము ఒక రకంగా అడ్వెంచర్ చేయాలి, ఎందుకంటే చాలా గట్టిగా వస్తుందండి వర్షం అయితే. భక్తులందరూ కూడా వెళ్ళిపోయారు. మేము మాత్రం అందరూ ఇక్కడ లోకల్ వాళ్ళు మాత్రమే వచ్చారు ఇక్కడికి. కానీ మేము ఇక్కడి నుంచి రావులపాలెం వెళ్ళాలి. దారిలో మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ వస్తుందో తెలీదు. ఇక్కడ అవుటర్ హైవే రింగ్ రోడ్ ఏదో ఉందండి, ఆ రూట్ నుంచి మేమైతే రావడానికి ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి వెళ్తే కనుక, బైపాస్ నుంచి వెళ్తే కనుక ఖచ్చితంగా మేము ఈ వరదలో అయితే చిక్కుకుపోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో ఆ రోజు వాతావరణం ఏంటంటే, మా అదృష్టం ఏంటంటే మేము సేఫ్గా వచ్చేసిన తర్వాత మాకు తెలిసింది విజయవాడ మొత్తం ఇలా వరదలతోటి ఇలా ఇదయిందని. మేము ఇక్కడ స్ట్రక్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ మేము ఇక్కడే చాలా స్లోగా వచ్చామన్నమాట అండి. చూసారు కదా రోడ్లు అన్నీ మునిగిపోయినాయి. మా అదృష్టం ఏంటంటే ఈ హైవే రోడ్డు మేము రూట్ మ్యాప్ ఆన్ చేసుకుని గూగుల్లో ఈ మనకి సేఫ్గా వచ్చామన్నమాట ఈ రోడ్ నుంచి.
ఇది యాక్చువల్లీ మనకి విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్లోకి వస్తుంది. డైరెక్ట్గా ఈ రోడ్ పట్టుకుంటే మనం గన్నవరం ఎండింగ్కి వెళ్ళిపోవచ్చు అనమాట.